ఏ స్పెషల్ అకేషన్ వచ్చినా చాలామంది ఇళ్లలో ఈ sweet ఐటెం పక్కా ఉంటుంది. అందుకే ఈ రెసిపీని alphabet cooking series లో యాడ్ చేసేసాం. అర్థమైపోయి ఉంటుంది ఇప్పటికే, ఎస్ ఫర్ semiya payasam. చేయడం అయితే చేస్తారు కానీ చాలామందికి చేసిన కాసేపటికి గట్టిపడిపోతూ ఉంటుంది. అలా గట్టిపడకుండా ఎలా తయారు చేసుకోవాలో చూపించబోతున్నాను, చూసేయండి. ముందుగా ఒక గిన్నెలోకి 2 టేబుల్ స్పూన్స్ సగ్గుబియ్యం యాడ్ చేసి దాంట్లోకి కొద్దిగా వాటర్ యాడ్ చేసి బాయిల్ చేసుకోవాలి. ఇవి బాయిల్ అయిన తర్వాత స్టవ్ ఆఫ్ చేసి పక్కన పెట్టుకోవాలి. ఇప్పుడు వేరొక ప్యాన్ తీసుకుని దాంట్లోకి 2 టేబుల్ స్పూన్స్ ఘీ యాడ్ చేసుకుని కిస్మిస్ అలాగే బాదం పప్పుని యాడ్ చేసుకున్నాను. మీ దగ్గర జీడిపప్పు ఉంటే అది కూడా యాడ్ చేసుకోవచ్చు. ఈ డ్రై ఫ్రూట్స్ బాగా ఫ్రై అయిన తర్వాత ప్యాన్లోంచి సపరేట్ చేసి వేరొక ప్లేట్లోకి తీసుకోవాలి. ఇప్పుడు అదే ప్యాన్లోకి 1 కప్ వరకు సేమియాని తీసుకుని ఫ్రై చేసుకోవాలి. ఇప్పుడు ఏ కప్తో అయితే సేమియా మెజర్ చేసి తీసుకున్నామో అదే కప్తో అన్ని ఐటమ్స్ని మెజర్ చేసి తీసుకోవాలి. అప్పుడే సేమియా అనేది గట్టిపడకుండా ఉంటుంది. ఇది ఫ్రై అయ్యేలోపు వేరొక గిన్నెలోకి 2 కప్స్ వాటర్ అలాగే 3 కప్స్ వరకు మిల్క్ని తీసుకుని బాగా మరిగించుకోవాలి. అంటే ఒక పొంగు వచ్చేంత వరకు మరిగించుకుంటే సరిపోతుంది. ఇక్కడ చూసారా, పాలైతే ఒక పొంగు వచ్చేసాయి. అలాగే పక్కన పెట్టిన సేమియా కూడా గోల్డెన్ బ్రౌన్ కలర్లో ఫ్రై అయిపోయాయి. ఇప్పుడు ఈ ఫ్రై అయిన సేమియాలోకి ముందుగానే ఉడకపెట్టిన సగ్గుబియ్యం అలాగే దాంతోపాటు వాటర్ని కూడా యాడ్ చేసేసుకోవాలి. దీంట్లోకి మరిగించుకున్న పాలని కూడా యాడ్ చేసుకుని ఒకసారి కలుపుకోవాలి. ఒక 5 మినిట్స్ తర్వాత సేమియా అనేది బాగా కుక్ అయింది. ఇలా మెత్తబడిన తర్వాత దీంట్లోకి ముప్పావు కప్పు వరకు షుగర్ని యాడ్ చేసుకోవాలి. షుగర్ అంతా మెల్ట్ అయిన తర్వాత 1 టేబుల్ స్పూన్ ఇలాచీ పౌడర్ని అలాగే ఫ్రై చేసి పెట్టుకున్న డ్రై ఫ్రూట్స్ని కూడా యాడ్ చేసుకుని ఒకసారి కలుపుకోవాలి. ఇంతే అండి. ఈ విధంగా కనుక తయారు చేసినట్లయితే semiya payasam అనేది గట్టిపడదు. సో మీరు కూడా ఈ ఈజీ, టేస్టీ అలాగే క్విక్ రెసిపీని ఇంట్లో తయారు చేసుకుని ఎలా వచ్చిందో కామెంట్ చేయండి. అలాగే లైక్ చేసి, షేర్ చేసి, సబ్స్క్రైబ్ కూడా చేసుకోండి. Thank you అండి.